Hello అందరికీ, welcome back to our channel. ఈరోజు పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తినే ఈ ఎగ్ బిర్యానీని చాలా చాలా సింపుల్గా అలాగే పదే 10 నిమిషాల్లో ఇంట్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చాలా చాలా సింపుల్గా మరియు టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక 4 ఎగ్స్ని అయితే బాయిల్ చేసుకుంటున్నాను. ఇందులో కొంచెం రాక్ సాల్ట్ అయితే వేసుకొని బాయిల్ చేసుకోండి. ఇవి బాయిల్ అయిన తర్వాత వీటిపైన పొట్టు అయితే తీసేసుకోండి. తీసుకొని ఈ విధంగా ఎగ్గుకైతే ఘాట్లు పెట్టుకోండి చాక్తోని. అన్నిటికీ ఇదే విధంగా అయితే పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని అయితే పెట్టండి. అందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే వేసుకోండి. ఇప్పుడు ఈ ఉడికించుకున్న ఎగ్స్ని అయితే అందులో వేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, పావు టేబుల్ స్పూన్ కారము, అదేవిధంగా పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ను కూడా వేసుకోండి. వేసుకొని ఒక 1 to 2 minutes అయితే ఫ్రై అయిన తర్వాత ఈ ఎగ్స్ని అయితే తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక 2 to 3 table spoon వరకు ఆయిల్ని అయితే వేసుకోండి. వేసుకొని మనకి బగారా సామాను ఉంటుంది కదా, యాలకులు, బిర్యానీ ఆకు, సాజీరా, చెక్క ఇవైతే వేసుకోండి. వేసుకొని ఇందులోనే పోపు దినుసులను కూడా యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఒక 2-3 పచ్చిమిర్చీలను కూడా యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక పెద్ద సైజు ఆనియన్ని కూడా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే కరివేపాకు మరియు పుదీనాని కూడా యాడ్ చేయండి. యాడ్ చేసుకొని వీటన్నిటిని అయితే ఒకసారి మంచిగా కలుపుకోండి. మనకి ఆనియన్ అనేటువంటిది మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, మామూలుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే ఒక 1 కప్ వరకు టమాటోలను కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని వీటినైతే ఒకసారి మంచిగా అంతా కలపండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూతనైతే పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉంచుకుంటే మనకి టమాటో కూడా కొంచెం మగ్గిపోతుంది. 2 మినిట్స్ తర్వాత మరొకసారి మంచిగా కలుపుకోండి. ఇందులోనే రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా మంచిగా కలపండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నేనైతే ఇందులో మనకి మ్యాగీకి వస్తుంది కదా మ్యాజిక్ మసాలా అని, దాన్ని కూడా యాడ్ చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఒక హాఫ్ ప్యాకెట్ వరకు అయితే వేసుకున్నాను. వేసుకొని ఈ మొత్తం అయితే అంతా మంచిగా కలపండి.
ఇలా కలుపుకున్న తర్వాత నేనైతే బియ్యంని ఒక 10 మినిట్స్ ముందే నానబెట్టుకున్నాను. ఈ నానబెట్టుకున్న బియ్యంలో వాటర్ని అయితే వంపేసుకొని ఈ రైస్ని అయితే ఇందులో వేసుకొని మొత్తం కలుపుకోండి. కలుపుకున్న తర్వాత నేనైతే రైస్ ఎంత తీసుకున్నానో వాటర్ని కూడా అదే క్వాంటిటీలో అయితే తీసుకున్నాను. ఆల్రెడీ ఇది ఒక 10 to 15 minutes అయితే నానింది కాబట్టి మనకి రైస్ని ఏ కప్పుతో కొలుచుకున్నామో అదే కప్పుతో వాటర్ని కూడా తీసుకుంటే సరిపోతుంది. మీరు బియ్యం నానబెట్టకుండా ఉంటే 1.5 కప్పు వరకు అయితే తీసుకోండి. మంచిగా రైస్ అయితే పుల్లలు పుల్లలుగా వస్తుంది. సాల్ట్ని కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మొత్తం ఈ విధంగా అంతా దగ్గరికి అయిన తర్వాత మనము ఉడికించి పెట్టుకున్న ఈ ఎగ్స్ని అయితే ఇందులో వేసుకోండి. పైన కొత్తిమీర మరియు పుదీనాను కూడా ఈ విధంగా వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. మీరు కావాలంటే ఆనియన్స్ని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ అయితే లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 2 to 3 minutes అయితే ఈ విధంగానే ఉంచుకోండి. ఒక 3 మినిట్స్ తర్వాత మనకి రైస్ అయితే చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, మనకైతే ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూసారు కదా ప్రాసెస్ అయితే ఎంత సింపుల్గా ఉందో. చూడండి, రైస్ కూడా మనకి ఈ విధంగా పొడి పొడిగా మంచిగా వస్తుంది. దీన్నైతే వేడివేడిగా ఉన్నప్పుడే ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకొని కాస్త లెమన్ని పిండుకొని పచ్చి ఆనియన్స్ పెట్టుకొని తింటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అదేవిధంగా మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.